Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల second hand vehicles యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే ఈ వీడియోను చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పన్నెండు మోడల్ Tata magic passenger బండి అండి. ఈ బండి వచ్చేసి మన ఎంటీ వెహికల్ అండి. బండికి అయితే కాగితాలు అయితే ఏమీ లేవు, ఉత్తి బాడీ మాత్రమే అమ్ముతారని అయితే చెబుతున్నారు. కాగితాలు అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్, ముందే గుర్తుపెట్టుకోండి, ఎంటీ బండి. ఈ బండికి అయితే ఇంజన్ కండిషన్ అయితే చాలా బాగుందని అయితే ఓనర్ చెబుతున్నారు. టైర్లు కూడా ఓకే ఉన్నాయని అయితే చెబుతున్నారు. స్టెప్పిన్ టైర్ కూడా ఉందండి. బండి అయితే రన్నింగ్ కండిషన్లో ఉంది. బండి అయితే చాలా బాగుంది, చాలా అద్భుతమైన కండిషన్లో ఉంది. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి తొంభై ఐదు వేల రూపాయలు చెబుతున్నారు. ఈ తొంభై ఐదు వేలైనా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఈ బండి ఉందండి. పాల్వంచ లోకల్లోనే ఈ బండి ఉంది. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు వెహికల్ అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వెహికల్స్ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.